మాట్లాడుతూ ఉన్నారు. అయ్యా, నేను మాట్లాడుతుంటే సినిమాలో ఒక చిన్న క్యారెక్టర్ వేసే ఒక అజయ్ ఉన్నాడు, ఆయనతో తిట్టిస్తున్నాడు సార్ నన్ను. అయ్యా, పందనో కుక్కనో ఏదో తిట్టిస్తున్నాడు సార్. అయ్యా, నేను 2-3 సార్లు చెప్పాను, అయ్యా పవన్ కళ్యాణ్ గారు మీరు ఎక్కడెక్కడో తెర వెనకాల నుండి మాట్లాడడం కాదు, ప్రెస్ మీట్ పెట్టి నన్ను తిట్టండి, నన్ను ప్రశ్నలు అడగండి, అన్నింటికి సమాధానం చెప్తాను. మళ్ళీ నేను అడిగిన ప్రశ్నలు మీరు సమాధానం చెప్పాలి. తెరచాటు ఉండి క్లబ్బులు నడుపులతో మీరు మాట్లాడించకండి, సినిమాలో చిన్న పాత్ర వేసేవాళ్ళతో మాట్లాడించకండి. దమ్ము ధైర్యం ఉంటే మగవాళ్ళు అయితే ప్రెస్ మీట్ పెట్టండి, పెట్టి నన్ను తిట్టండి, నన్ను తిట్టండి, నన్ను ప్రశ్నలు అడగండి, ఆ ప్రశ్న సమాధానం అన్నింటికి సమాధానం చెప్తాను. మళ్ళీ నేను అడిగిన ప్రశ్నలు మీకు సమాధానం చెప్పాలా? అప్పుడు 2-3 సార్లు వారిని కోరానండి, మీరు మీడియా ద్వారాని. స్పందన లేదు కదా, బూతులు ఎక్కువ తిట్టుతా ఉన్నారు. వాటర్స్ రిచ్ చూస్తున్నాడు సార్. అయ్యా, మన అబద్ధాలు చెప్తున్నాం, నిజం చెప్తున్నాం అనిపిస్తున్నాం. అయ్యా దృష్టి పెట్టండి అయ్యా. అయ్యా మనమే కాదండి, మన బంధువులు ఎక్కడెక్కడ ఉన్నారో, పక్క ఊర్లో ఉంటానో లేదా పక్క జిల్లాలో ఉంటానో, రాష్ట్రంలో ఎక్కడున్నా ఫోన్ చేసి మన జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయాలా అని చెప్పి ఫోన్లో రిక్వెస్ట్ చేయండి, వాళ్ళు కొంచెం ఉత్తేజం కలగజేయండి అయ్యా తెలియజేసుకుంటా ఉన్నాను. ముఖ్యమంత్రి గారు బస్సు యాత్ర మన పిఠాపురం నియోజకవర్గంలో పెడతారని మెసేజ్ వచ్చిందండి. అది ప్లేస్ ఇంకా చెప్పలేదండి, తారీఖు కూడా చెప్పలేదు. ముఖ్యమంత్రి గారు వచ్చిన మాత్రం కెరటాల్లాగా ఊర్లు ఊర్లు తరలి వచ్చేలాగా మేము అందరినీ సహకరించమని కోరుకుంటాము.
బాలకృష్ణ గారిని, లోకేష్ గారిని కూడా ఆహ్వానించమని, ముగ్గురు ఒకే వేదిక మీద ఉండి రాష్ట్రం తిరగమని, మీరు ముందు మన పిఠాపురం నుంచి స్టార్ట్ చేయమని చెప్పి అందరూ మెసేజ్ ద్వారా కోరమని కోరుకుంటున్నాను.